చిటపట్ట కురిసే చిలుకులు మిలమిల మెరిసే మెరుపులు పిల్లల పడవన్నడక్కలు మనసు నిండుగా వేడుకలు బెకబెక ఆసే కప్పలు కిలకిలాడే చేపలు వానలు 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 పారే కొండ కోనలు చిన్న చెట్టు చిలకలతోటి ఏమని పలికింది చిలకల్లారా చిలకల్లారా కల్లారా వద్దు వద్దంది కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది చిలకల్లారా చిలకల్లారా చిల వద్దు వద్దంది జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది చిలకల్లారా చిలకల్లారా రండి రండి మామిడి చెట్టు పలికింది చిలకల్లారా చిలకల్లారా రండి అండి పూచిన పూలు ఏమన్నాయి విచ్చిన పూలు ఏమన్నాయి పిల్లల్లారమ్మన్నాయి చిన్ని కృష్ణుడికి మన్నాయి రోజా పూలు ఏమన్నాయి జాజి పూలు ఏమన్నాయి ఇంకే కృతికి అన్నాయి బంతి పూలు ఏమన్నాయి చమంతి పూలు ఏమన్నా బంతులాట ఆడమన్నాయి కుందేలు తాబేలు పందు మేసుకున్నాయి చెరువు నుంచి కొండగా పరిగెత్తే పందము కుందేలు చెంగు చెంగుల ముందుకి పోయింది దారిలోన చల్లనైన చెట్టు మూసి పడుకుంది గాలి నిద్రపోయింది నిజమైన అరుగులపై బారులుగా దీపావళి గుమ్మాలి కువాలడే గుమ్మటాల దీపావళి రండి రెండు పిల్లల ఆకాశపు తారకలను అందుకునే చిచ్చు బుడ్డి అది గదిగో చూసాను రండి రండి పిల్లల్లారా చిచ్చు బుడ్డి వెలిగిద్దాం చీకట్లు తరిమేద్దాం చిరినప్పులు చెందిద్దాం ధన్యవాదములు